Mitu
ఒక రకంగా చెప్పాలంటే ఆ రెండు బ్లూనే అంటావు.
రే
ఆ బెలూన్స్ రెండింటిని బ్లూనే అంటావు.
ఫ్యాన్ కావాలా? ఎందుకు స్వెట్టింగ్ వచ్చి?
Water.
Mummy hold చేసి అది హెవీ ఉంది కదా కొంచెం.
Because
ఏమైంది? ఏంటి
ఒకసారి నేను చూపిస్తా అంత బుక్స్
త్రీ బుక్స్ ఉన్నాయి అందుకే హెవీ ఉందా? ఓ షట్. ఎందుకు పేపర్ ఏంటది?
పేపర్ కూడా ఉంది. నా స్కూల్లో చేతి కలర్ ఉంది.
వా నైస్గా చేసి. Wow, today you wear blue means it's a blue blue day celebrations, blue day activity.
Look,
ఏంటది?
వేల్
బట్ ఇక్కడ వైట్ ఉంది, నువ్వు ఎందుకు బ్లూ వేసేసావు ఇక్కడ కూడా?
ఇక్కడ వైట్ ఉంది కావాలి.
ఇక్కడ
I forgot it. I forgot it.
Forget చేసి. ఓకే నైస్ ఉంది. Let's go home.
ఏమి చేసుకోవాలి దాంతో?
ఏమి చేసి నువ్వు డాడీకి చూపించి, మమ్మీకి చూపించి, అన్నకి చూపించి.
అన్న చేతి అన్న తీయ చేతి
నో, అన్న కూడా అన్న కూడా చెప్పి నేను మీ ఆల్సీ కలర్. ఏమైంది? ఇంటికి వెళ్దామా? రెడీ అయ్యావా? Close the zip. Anyways నీకు ఎన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయి?
తెలిసిన
Today Saturday,
Monday
Sunday. No Monday, no Monday, only Saturday Sunday, two days only.
Monday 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 no Monday Monday no మనకి స్కూల్ ఉంది.
No Monday అని చెప్పాను, only two days. ఎప్పుడు?
Monday Monday
yes Monday school ఉంది. Yes,
Monday no holiday.
no holiday Monday, only Saturday Sunday holidays.
Video
ఈరోజు ఏమారా? Friday.
Friday.
Yes, two days holidays ఉన్నాయి, అందుకే నీకు సో మచ్ హోంవర్క్స్ వచ్చు కదా. ఎందుకు రిమూవ్ చేసావు? వేసుకో. ఇటు very shoe mummy hold చేస్తలే, నువ్వు వేర్ చేయి షూని.
Hold hold मैं पे चूने होल्ड ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు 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 వేసుకోవా? పోయి ఓన్లీ సాక్స్ పైన తిరుగుతాడు. ఓ సాక్స్ కూడా బ్లూ వేసుకుని వెళ్ళి మార్నింగ్తో నువ్వు.
Yes.
Let's go home mummy, hungry.
Open చేతి.
ఎటు నుంచి వస్తావు? Okay come, look at here. ఏంటది? ఏ ఏ ఏంటది? ఎక్కడికి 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 వెళ్తున్నావు? సైకిల్ వద్దా నీకు cycle? Bye. Then where are you going? Okay come.
చాలా.
నాకు తర్వాత జల్దీ.
సరే గో.